Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము chicken curry ఎలా చేసుకున్నామో చూద్దామండి. కొత్తగా నేను హాఫ్ కేజీ chicken తెచ్చుకున్నాను. వాటర్తో క్లీన్ చేసి ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా మిక్సీలో మనము pudina, కొత్తిమీర రెండు మిక్స్ చేసుకున్నాను. కొంచెం అల్లము, జీడిపప్పు కొంచెం, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొద్దిగా మిరియాలు, వీటినంతా బాగా పేస్ట్ చేసుకున్నాము. చూడండి, ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇది పక్కన పెట్టుకొని తయారీ విధానంలో చూద్దాము. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాము. కొద్దిగా ఆయిల్ తీసుకున్నాము. బిర్యానీ దినుసులు, ఉల్లిపాయలు, కరివేపాకు, chicken వేసుకునేస్తాము. ఉప్పు తగినంత. మిక్సీ పట్టుకున్నాం కదా, పేస్ట్ వేసుకునేస్తాము. పసుపు కొంచెం, పచ్చిమిర్చి, మిరియాలు వేసుకున్నాం కదా, కారం కొద్దిగా. ఇది పూర్తిగా ఆప్షనల్ కారము. ధనియాల పొడి కొద్దిగా. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు వాటర్ వేసుకునేస్తాము. మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి, మీకు నచ్చితే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోండి. ఇందులోనే పెరుగు కొంచెము, చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఒక 5 సెకండ్స్ ఇలా ఉడికించుకునేసి సర్వ్ చేసుకోవడమే. పెరుగు వేసాం కదా, కొద్దిగా అట్లా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంతే అండి, సింపుల్గా పుదీనాతో chicken curry రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.